Hi friends, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్. మీరు నా పక్కనున్నటువంటి ఫోటోని ప్రతి ఒక్కరు చూసే ఉంటారు. ఒకప్పుడు మనకి సోమాలియాలో కనిపించినటువంటి ఈ దారుణమైనటువంటి పరిస్థితి ఇప్పుడు గాజాలో కనిపిస్తుంది. నా పక్కనున్న ఫోటో అదే. gaza పేరు వినగానే మనందరికీ గుర్తుకొచ్చేది ఏంటంటే యుద్ధము, హమాసు, ఇవన్నీ బాంబులు, రక్తపాతము, తర్వాత ఆకలి కేకలు. ఒకప్పుడు సోమాలియాలో చూసినటువంటి ఆకలి బాధలు ఇప్పుడు gaza ప్రజలు చూస్తున్నారు. బక్కచిక్కిన పిల్లల్లో ఉన్నటువంటి పిల్లల కళ్ళల్లో ఉన్నటువంటి నిస్సహాయత కానీ, వాళ్ళందరూ వచ్చి ఆ ఆహార శిబిరాల దగ్గర దైన్యంగా అడుక్కుంటున్న తీరు కానీ, ఈ భూమి మీద మానవత్వం అనేది బతికుందా అని చెప్పేసి బాధ అయితే కలుగుతుంది ప్రతి ఒక్కరికి. అది ఎవరైనా కానీ, శత్రు దేశమైనా కానీ, పిల్లలు, మహిళలు, వృద్ధులు ఎవరిని కూడా వదలకుండా కరువు అనేది కబళించి పడేస్తుంది అక్కడ. ఇజ్రాయెల్ సైనిక దాడులు, సహాయ శిబిరాలపై కాల్పులు జరుగుతున్నాయన్న ఆరోపణలు కూడా వస్తుండటంతో దానికి తోడు ఇది ఇంకా జనాన్ని బాగా ఇబ్బంది పెడుతుంది. gaza ప్రజలైతే నరకం చూస్తున్నారు నిజంగా. ఓ తల్లి బక్కగా ఉన్న పిల్లాడిని ఎత్తుకొని మీరు చూస్తున్నటువంటి ఆ ఫోటోలో నిలబడ్డటువంటి ఈ ఫోటో మొత్తం కూడా ప్రపంచాన్ని కదిలించి వేస్తుంది. ఈ కథనం చుట్టూ అసలు gaza సంక్షోభం ఎలా ఉంది, ఏంటి పరిస్థితి అన్న మానవీయ కోణంలో మనం ఒకసారి ఈ వీడియో చూద్దాము. గాజాలో ఏం జరుగుతుంది, ఆకలి కేకలు ఎందుకు అన్న యాంగిల్లో చూద్దాము. ప్రతి ఒక్కరూ మన తెలుగు జర్నలిస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ బటన్ అయితే చేయండి. gaza స్ట్రిప్పులో జీవనం మొత్తం కూడా ఆగిపోయింది. 2023లో స్టార్ట్ అయినటువంటి ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం కారణంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తీవ్రమైనటువంటి ఆహార కొరత అనేది ఏర్పడింది. ఆహారం కానీ, నీళ్లు కానీ, మెడిసిన్స్ కానీ ఎక్కడా కూడా లభించట్లేదు అక్కడ ప్రజలకు. చిన్నపిల్లలు ఒక చిన్న బ్రెడ్ ముక్క కోసం అని చెప్పేసి చాలా దీనంగా అడుక్కుంటున్న పరిస్థితి, ఏడుస్తున్న పరిస్థితి, తల్లులేమో నిస్సహాయంగా ఏం చేయాలో తెలియక చూస్తున్నటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. వృద్ధులకి మందులు దొరకట్లేదు. సహాయ శిబిరాల దగ్గర ఆహారం కోసం నిలబడ్డం జనం మీద ఇజ్రాయెల్ సైనికులు కాల్పులు జరుపుతున్నారని ఆరోపణలు కూడా వస్తున్నాయి. మరి కొంతమంది చనిపో, ఒక రోజులో మనం ఒక రోజు 70 మంది చనిపోయారని చెప్పేసి కూడా వార్త వచ్చింది. ఇక గాజాలో ఆహార నిల్వలు కూడా మొత్తం పడిపోయాయి, పూర్తిగా అడుగంటిపోయినాయి. సహాయ సామగ్రి తీసుకొచ్చేటువంటి నౌకలను కూడా ఇజ్రాయెల్ దళాలు అడ్డుకుంటున్నాయని చెప్పేసి టాక్ అయితే వస్తుంది. ఫ్రీడమ్ ఫ్లోటిల్లా కోయలేషన్ అనే సంస్థ తమ సిబ్బందిని చట్టవిరుద్ధంగా నిర్బంధించారని చెప్పేసి ఇజ్రాయెల్ మీద ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలాంటి ఘటనలు తోటి gaza ప్రజలకు సహాయం అనేది అందకుండా పోతుంది. వాళ్ళకి కనీసం మంచినీళ్ళు కానీ, తినడానికి తిండి కానీ ఇవ్వలేని పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఆ ఫోటో ఒక తల్లి బాధని ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి ఈ ఫోటో ఆ తల్లి బాధని వ్యక్తపరుస్తుంది. ప్రతి ఒక్కరి గుండె కూడా పిండేస్తుంది. ఒక తల్లి బక్కగా మారిపోయిన తన చిన్నాన్ని ఎత్తుకుని నిలబడ్డటువంటి ఫోటో గాజాలోని కరువు బాధను గుర్తు చేస్తుంది. ఆ పిల్లవాడి కళ్ళల్లో ఆకలి, ఆ తల్లి మొహల్లో నిస్సహాయత చూస్తుంటే మనకి ఈ ఫోటో చూసిన ప్రతి ఒక్కరికి కూడా గుండె తరుక్కుపోతుంది.
సోమాలియాలో కరువు గుర్తుకొచ్చినటువంటి ఇది ఇప్పుడు మానవత్వం నశించి మనం నశించిపోయిందా అన్నట్లుగా అనిపిస్తుంది. వాళ్ళు ఎవరో తల్లి ఎవరో తెలియదు, పిల్లాడు ఎవరో తెలియదు, కానీ ఫోటో మాత్రం బాగా ఇదైంది. కానీ వాళ్ళ కథ ప్రతి gaza కుటుంబంలో ఉన్నటువంటి కథే అది గుర్తు చేస్తుంది. ఆ ఫోటో అనేది గుర్తు చేస్తుంది. ఆహారం నీళ్లు లేక వాళ్ళంతా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి తెలుస్తుంది. ఇజ్రాయెల్ దాడులు సహాయాన్ని అడ్డుకోవడం మీద మరి అది నిజం కాకూడదని, అలా చేయకూడదని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కోరుకోవాలి. మరి మృతుల్లో పిల్లలు చనిపోతున్నారట, మహిళలు చనిపోతున్నారట, వృద్ధులు చనిపోతున్నారట. ఇక ఆకలి కేకలు దారుణంగా ఉంటే మళ్ళీ కాల్పులు కూడా పెద్ద ఇబ్బందికరంగా అయితే మారుతున్నాయి. వాళ్ళు ఏమంటారంటే ఇజ్రాయెల్ అధికారులు మాత్రం తాము సహాయం కోసం వచ్చిన వాళ్ళకి ఏమని ఏం చేయట్లేదు, మా టార్గెట్ అంతా కూడా హమాస్ వాళ్ళే, హమాస్ వాళ్ళ కోసమే, పౌరుల కోసం కాదని చెప్పేసి మేము ఎప్పుడు ఎక్కడ అడ్డుకోవట్లేదని చెప్పేసి వాళ్ళైతే చెప్తున్నారు. కానీ ఈ అమెరికా కాంగ్రెస్ సభ్యులు కూడా గాజాకి ఈ ఫోటో చూసిన తర్వాత గాజాకి తక్షణ సహాయం అవసరము అని చెప్పేసి ఇజ్రాయెల్ దిగ్బంధనాన్ని కూడా వాళ్ళు కూడా నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక ట్రంప్ వచ్చేసరికి దీని మీద స్పందించాడు. మిడిల్ ఈస్ట్లో శాంతి ఒప్పందాల కోసం చేస్తున్నాను, gaza దాడులు ఆగిపోవాలని చెప్పేసి అంటున్నాడు. కానీ ఇజ్రాయెల్ మీద మాత్రం ఒత్తిడి అనేది తేలేకపోతున్నాడు. బెంజమిన్ నెతన్యాహు మీద శాంతి చర్చలకు ప్రోత్సాహం ఇస్తున్నాడు, కానీ గట్టి ఒత్తిడి అయితే తేలేకపోతున్నారు. దాంతో అక్కడ చర్చలు హమాస్ ఇజ్రాయెల్ మీద సరైన చర్చలు జరగట్లేదు. ముందు మెయిన్గా వీళ్ళకు వాళ్ళ చర్చలు జరిగినా కొట్టుకుని ఏమైనా చేసుకుని, కానీ సామాన్య పౌరులు ఇట్లా ఆకలి బాధలతో ఇబ్బంది పడటం అనేది చాలా బాధాకరమైన విషయం కదా. పైగా ట్రంప్ చేసిన ఇంకొక తిక్క పని ఏంటంటే ఆయన పాలనలోకి వచ్చాక విదేశీ సహాయాన్ని మొత్తాన్ని కూడా నిలిపారేశాడు. 70-60 బిలియన్ల డాలర్లని విదేశీ మార్కాన్ని సహాయాన్ని తగ్గించేశాడు ఆయన. దాంతో గాజాలో ఉన్నటువంటి సహాయానికి కూడా డబ్బులు మన వాళ్ళకైతే అందట్లేదు. ఆ సహాయం అందకపోవటానికి ఇంకొక కారణం అంటే అమెరికాయే కారణం, ఇంకొక కారణం కూడా. నిజంగా అసలు ప్రతి ఒక్కరు కూడా గుండెని పిండి చేసినటువంటి చిత్రమే ఇది. ఇప్పటికైనా సరే ప్రపంచ సంస్థలు కానీ మనుషులు మనమందరం కూడా గాజాలో ఉన్నటువంటి ఆకలి బాధలు తీర్చడానికి ప్రతి ఒక్కళ్ళు మనం చేయాలి. ఇజ్రాయెల్ యుద్ధం ఆపేసేస్తే అటు ఐక్యరాజ్య సమితి ద్వారానో లేకపోతే రెడ్ క్రాస్ ద్వారానో ఏదో ఒక సహాయం అనేది వాళ్ళకి అందితే బాగుంటుందని చెప్పేసి అనిపిస్తుంది. ఈ రేపటి రోజు ఆ తల్లి మళ్ళీ బిడ్డను ఎత్తుకొని ఆకలి బాధలు లేని రోజులు చూడాలని చెప్పేసి మనం అందరం కూడా కోరుకుందాము. ఈ ఫోటో మీద ప్లస్ మీ ఈ యుద్ధం మీద ఆకలి సంక్షోభాల మీద మీ కామెంట్ అనేది తెలియజేయండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు, telugu journalist ఛానల్ని. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి. ఈ వీడియోని నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. Thank you.